Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు వీడియో ఏమంటే ఇది కంప్లీట్గా సోమవారం రోజు, నిన్న కాక మొన్న తీసిన వీడియో అండి. సండే రోజు తీసిన వీడియో పెట్టా కదా, ఇంకా సోమవారం రోజు తీసిన వీడియో అనమాట. అయితే నిన్న రోజు మార్చి రోజు వీడియోస్ పెట్టుకుంటా వస్తున్నా కదండి, ఫస్ట్ నుంచి అలాగే పెట్టుకుంటా వస్తున్నా కదా, ఇంకా అలాగే ఈరోజు పెడుతున్నాను. మా మామూలుగా అయితే ఈరోజే లేండి, ఈరోజే పెట్టాలి, ఈరోజే పెడుతున్నాను సోమవారం రోజు వీడియో. అయితే సోమవారం రోజు ఏం జరిగింది, నేనేమేం కూర చేశాను, ఏం కర్రీ చేశాను, నా లైఫ్ స్టైల్ ఎలా గడిచింది అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. తప్పకుండా చూడండి, వీడియో చాలా బాగుంది, నాకే చాలా బాగా అనిపించిందండి. అందుకనే మీకు మరీ మరీ చెప్తున్నాను, తప్పకుండా చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏమంటే యూట్యూబ్ ఇంకా కొంతమందికి రికమెండ్ చేసిద్దంట, అందుకని లైక్స్ పెట్టి హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. ఇంక ఇదిగోండి, నేను కల్లాపు చల్లుతానే ఉన్నాను. ఇంకా గాజులు బాబాయ్ వచ్చాడు. ఇక నేను గాజులు తీసుకుందామని చెప్పి చూస్తున్నాను. కెమెరా బయట పెట్టి తీయాలంటే నాకు చాలా భయంగా ఉంటుందండి. ఈ రెండు సార్లు నుంచి ట్రై చేస్తున్నా కానీ ఈ చిన్న సందైనా కానీ బళ్ళు ఎక్కువ తిరుగుతూ ఉంటున్నాయి. ఇంకా అందుకని ఇక బయట ట్రై చేద్దాం అన్నట్టుగా చేశాను, కానీ భయం భయంగా ఉంటుందన్నమాట. బళ్ళు ఇప్పటికే చాలా పోయినాయి అనమాట. నేను వీడియో కట్ చేసి కట్ చేసి చూపిస్తున్నాను, చాలా బళ్ళు పోయినాయి. అందుకనే నేను కెమెరాని లోపలే పెట్టుకొని వీడియోస్ తీస్తూ ఉంటాను, మీకు చూపించడానికి కుదరదనమాట. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా బా బాబాయ్ వస్తే ఇంకా నా దగ్గర ఉన్నాయిలే గాజులు, ఎరుపును అలాగే గ్రీన్ కలరు గాజులు తీసుకురా అని చెప్పి చెబితే వెళ్ళిపోయాడు అనమాట. అయితే అవి లేవన్నమాట, ఎరుపను గ్రీన్ కలర్ కావాలని అని చెప్తే ఇంక సరేలేమ్మా ఈసారి వచ్చినప్పుడు తీసుకొస్తాలే. అదిగోండి, ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటాయి బళ్ళు, అసలు ఇక మనం ముగ్గేసే అంత టైం కూడా ఉండదన్నమాట. అందుకని ఈ మధ్య చిన్న చిన్న ముగ్గులే వేస్తున్నాను. ఇంక ఈరోజు ఏమంటే ఈ మెలికలు ముగ్గేసాను అనమాట. ఇక గాజులు గ్రీన్ కలరు ఎరుపు కావాలని అంటే సరే ఈసారి వచ్చినప్పుడు తీసుకొస్తాలేమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు. నేనైతే ఏం తీసుకోలేదు. ఇదిగోండి, టోటల్గా మెలికలు ముగ్గు సింపుల్గా ఇలా వేసుకున్నాను. బాగుందా? ఎలా ఉందండి? బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి, నిండుగా అనిపించింది. ఇంకా పసుపు కుంకుమ వేయకూడదని చెప్పి ఇక పసుపు కుంకాలు అవన్నీ ఏమి వేయట్లేదు. ఇంక ఇదిగోండి, ఈశాన్యంలో కమ్మలు వేసుకున్నాను. ఇంకా మా వారేమో అది పట్టు అనమాట, ప్యూర్ పట్టు, అవి ఇచ్చులు లాగా వస్తాయి. ఇంకా మా వారు అది చూసుకుంటా ఉన్నారు, నా పని నేను చేసుకుంటా ఉన్నాను. ఇంకా నా లైఫ్ స్టైల్ ఎలా గడిచిద్ది అనేది కూడా కంప్లీట్గా చూపిస్తున్నాను, చూడండి, ఓకేనా?
ఇక టోటల్గా ఇలా ఉందన్నమాట ముగ్గేసుకున్న మా ఇంటి వాతావరణం అంతా ఇలా ఉంటుంది. ఇంకా సూర్యభగవానుడు దక్షిణాయనకి ప్రయాణం అయ్యాడు కదా, ఇక దక్షిణం వైపు తిరిగిపోతూ ఉంటాడు. అలా తిరిగేటప్పుడు రోడ్డు మీదకి వచ్చిద్ది అనమాట ఎండ. అదొక నెల ఉంటుంది అనమాట అలా ఎండ ఎండ ఒక నెల నెల ఇరవై రోజుల దాకా వచ్చిద్ది, అలా ఎండ పడిద్ది మాకు వాకిట్లోకి. ఇక ఆ తర్వాత పూర్తిగా ఆగ్నేయానికి తిరుగుతాడు, మా ఇంటికి ఆగ్నేయానికి వచ్చేస్తాడనమాట. జనవరి పండుగ వచ్చేటప్పటికే ఇక ఆగ్నేయానికి వచ్చేస్తాడు సూర్యభగవానుడు. ఇక ఇదిగోండి వంటగదిలోకి వచ్చి ఇక టీ కూడా పెట్టేశాను. ఇక మా వారికి ఇచ్చి ఇంక నేను కూడా తాగాలి. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఇక మా వారు మిషనరీకి సంబంధించింది రిపేర్ చేసుకుంటా కూర్చున్నారు. ఇక టీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి, అది కూడా పక్కన పెట్టా కదా, ఇంకా అక్కడ పెట్టేసి ఇంక నేను కొంచెం అంత వీడియో తీసుకున్నాను. అవన్నీ మా మిషనరీకి సంబంధించినవి అనమాట. అయితే ఇక ఆ మిషనరీకి సంబంధించింది బాగు చేసుకున్న తర్వాత ఇక టిఫిన్ చేసిన తర్వాత ఊరు వెళ్ళిపోయారనమాట. అది కూడా చూపిస్తానండి. ఊరు వెళ్ళిపోయేది ఏం తీయలేదులే కానీ టిఫిన్ చేసేది కూడా చూపిస్తాను, ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మా వారికి ఇచ్చా కదా, ఇంక నేను కూడా మీతో కొంచెం రెండు ముచ్చటిద్దామని చెప్పి రెండు మాటలు ఇంక ముచ్చటిస్తా కూర్చున్నాను అనమాట. ముందు ఫస్ట్ టీ తాగాలండి. ఎట్టి పరిస్థితుల్లో టీ బాగా అలవాటు అనమాట. నేను మగ్గాలు నేసేనప్పుడు కూడాను బాగా అలవాటు అనమాట. ఇప్పుడు చాలా వరకు తగ్గించానండి. మనం కొంచెం ఏజ్ బార్ అయ్యే కొంది మన డైట్ గురించి కూడా మనం ఆలోచించుకోవాలి కదా. అలాగే ఇక ఇప్పుడున్న పరిస్థితికి ఏమంటే ఎంత తక్కువ తాగితే అంత మంచిదన్నమాట. అందుకని నేను తగ్గించేసాను. కాకపోతే ఏమంటే పరగడుపున కొంచెం అలవాటు ఉంది కదా, తాగపోతే తలనొప్పి వచ్చేసిద్ది, విపరీతమైన మాడిపోటులాగా వచ్చిద్ది అనమాట. ఇక ఉదయాన్నే లేచి ఒక టీ తాగిన తర్వాత ఇక ఆ తర్వాత ఇక అన్ని పనులు చేసుకున్న తర్వాత ఇక ఇవేమంటే రేత్రిపూట ఉన్న పాలతో పెట్టేస్తాను ఉదయాన్నే. ఇక కాసేపు ఆగిన తర్వాత ఇక పాల ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత ఫ్రెష్ పాలతో పెట్టుకొని పదిన్నర పదకొండింటప్పుడు ఒకసారి తాగుతాను. ఇక అంతేను. ఇక ఇక మళ్ళీ తాగటం అనేది లేదు. ఇక టాబ్లెట్లు అవన్నీ వేసుకోవాలని హాస్పిటల్లో చేయించుకున్నానని చెప్పా కదా. ఇక టైం టు టైం మెడిసిన్ వాడుతున్నాను. ఇంకా వాటి కోసమైనా ముందు time time to time tiffin చేసేసి బిళ్ళలు వేసుకోవాల్సి వస్తూ ఉంది. ఇక అవి వాడుకుంటా ఉన్నానండి. ఇంక ఇదిగోండి చెరకాయ పప్పులు చీరాల నుంచి వస్తేను ఎంత ఒక వంద రూపాయలకి తీసుకున్నానండి. నేను బయట అయితే సరుకులు పట్టీతో పాటు తేను, మామూలుగా సరుకులు తీసుకొచ్చుకుంటా కదా, అక్కడైతే తేను. ఇప్పుడేమంటే నాకేమంటే ఆమె వచ్చింది కదా, ఇంక అందుకని ఆమె కాడే తీసుకుంటాను అనమాట. ఇవి నాటుపప్పు అనమాట, అందుకని ఆమె దగ్గరే తీసుకుంటానండి. చాలా తీయగా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట.
మనం ఎప్పుడన్నా పప్పు చెక్క చేసుకోవాలన్నా ఉంటాయి కదా, శనగ పప్పులు తింటే చాలా మంచిదంటండి, హార్ట్కి సంబంధించి చాలా మంచిదంట. ఇంక ఇదిగోండి, ఇక మా వారు ఊరు వెళ్ళే పని ఉందని అని చెప్తే సరే కూరగాయలు ఏం లేవు తీసురండి అని అంటే తీసుకొచ్చారు. ఇక ఇదిగోండి, ఇక పచ్చిమిరపకాయలు తొడాలు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ములక్కాయలు తీసుకొచ్చారు, టమాటా, వంకాయ, ఇవేమో ముందు ఉన్న కూరగాయలు అనమాట. దోసకాయ, పచ్చిమిరపకాయ, టమాటా అంతకు మించి తీసుకురారండి. ఇవేమో యాపిల్కాయలు తీసుకొచ్చారు ఒక నాలుగు, ఒకటి తినేసాను నైట్ పూట, నైట్ పూట తెచ్చారులేండి. కూరగాయలు మాత్రం ఉదయాన్నే తెచ్చారు. ఊరిని ఎప్పుడు ఊర్లో వెళ్తానే ఉంటుంటారండి, ఇంకా వెళ్ళి వస్తా వస్తా తీసుకొచ్చారనమాట యాపిల్కాయలు ముందు రోజు నైటు. ఇవేమో ఇంక ఈరోజు తీసుకొచ్చాడనమాట, అంటే సోమవారం రోజు ఉదయం తీసుకొచ్చాడు కూరగాయలు. ఇక మా వారికి ఇక టిఫిన్ పోసిచ్చి ఇంక నేను కూడా టిఫిన్ చేయాలని చెప్పి ఇక మొదలుపెట్టి చేస్తూ ఉన్నాను. అయితే దోశపిండి ఒక రెండు రోజులకి మూడు రోజులకి అలా వచ్చేటట్టుగా పోసి పెట్టేసుకుంటానండి. ఎక్కువ శాతం దోశ వేస్తానండి, ఎందుకంటే చెప్పే కదండి మన హెల్త్ని బట్టి కూడా మన ఫుడ్ అలవాట్లు అన్నీ మారిపోతూ ఉంటాయి అని అని చెప్తా ఉంటున్నా కదా. అయిగోండి పాలు వచ్చినాయి, పాలు కాస్తా ఉన్నాను. ఇక పప్పుల చట్నీ కూడా వేసాను. ఇక కారపొడి ఉంది కదా, నేను వేసుకున్న కారపొడి అది కూడా వేసి ఇచ్చే ఇచ్చేస్తున్నాను మా వారికి. ఇక మా వారు ఊరు వెళ్ళిపోయారు. ఇక టిఫిన్ చేసి ఇచ్చిన తర్వాత ఇంక నేను కూడా టిఫిన్ చేశాను. ఇక మా వారు ఊరు వెళ్ళారు. ఇక ములక్కాయలు అవన్నీ తెచ్చారు కదా, టమాటాలు మునక్కాయ కర్రీ చేద్దామని చెప్పి ఇక కోస్తా ఉన్నాను. నాకు కత్తితో కొన్ని కొన్ని వచ్చు కానీ కొన్ని కొన్ని కోయటం రాదండి, కత్తిపీట అలవాటు అనమాట. ఇక కత్తిపీటతోనే కోసుకుంటాను ముఖ్యమైనవి అన్నీ. టమాటాలు, పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయ అయితే మాత్రం కత్తిపీటతో కోస సారీ కత్తితో కోస్తాను. కానీ ఈ ములక్కాయలు తెగమన్నమాట. ఎందుకు వచ్చింది మనకు చేతైన పని మనం చేసుకున్నాం అనుకోండి, ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. ఇంక ఇగోండి కొత్తిమీర, కరివేపాకు, మునక్కాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవన్నీ కోసి రెడీగా పెట్టుకున్నానండి. ఇంక ఇదిగోండి ఒక పక్క నుంచేమో బాండీ పొయ్యి మీద పెట్టేశాను, ఇంక నూనె వేసాను, కాగుతూ ఉన్నది. ఒక పక్క నుంచేమో ఇవేమో రాగి జావ కాద్దామని ఎసురు పెట్టాను అనమాట. ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు అనమాట. నేను తాలింపులో అట్లా ఏమేనండి, కర్రీలో పచ్చిగానే వేస్తాను. తాలింపులో వేస్తేమంటే ఫ్లేవర్ అంతా పోయిద్ది. కొంచెం అంత అల్లం చిన్నులపై నూరి పెట్టుకున్నాను. ఈ చిన్న రోట్లో ఎంత చిన్న పులుకు నూరాను అంతేను. అయితే ఇది మా వారు టిఫిన్ చేసి ఊరు వెళ్ళిపోయారండి. ఇంక వెళ్ళిపోయిన తర్వాత నేను ఉదయాన్నే ఏం చేయలేదు. ఇక నేను స్నానం అది చేసేసి కాస్త అంత రిలాక్స్ అయిన తర్వాత ఇక సాయంత్రం చేద్దాంలే అని చెప్పి ఇక ఉదయాన్నే కర్రీ అంటూ ఏం చేయాల. ఇది టోటల్గా అది ముందు అయిపోయిన వీడియో పదిన్నర వరకు ఉదయం జరిగింది. ఉదయం పదిన్నర వరకు జరిగింది. దోశలు అవన్నీ పోసా కదా అప్పటి వరకు. ఇక ఇదేమో సాయంత్రం అండి. సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు నేను ఎలా పని చేసుకున్నాను, ఏం కర్రీ చేశాను, అలాగే ఏమేం చేశాను అనేది చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి తాలింపు పెట్టేసుకుంటున్నాను.
అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నా కదా, ఇక అవన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఉప్పు కారం పసుపు వేసుకుంటే ముందు అవన్నీ వేసుకుంటే ఏమంటే ముందు ముక్క బాగా ఉప్పు కారం లాగి టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని నేను అన్నీ అలా వేసేసుకుంటాను. ఇక అదేమో అవతల పొయ్యి చిన్న పొయ్యి మీద పెట్టేసి ఇంక ఎసురు పెట్టుకున్నా కదా రాగి జావ కాద్దామని ఒక రెండు గంటల మైనం తీసుకున్నానండి పిండి. రాగి జావ ఎప్పుడు ఉంటుందండి ఇంట్లో, ఎప్పుడు కాస్తానే ఉంటున్నాను. కాకపోతే వీడియోలో ఏమంటే అడపాదడపాగా చూపిస్తా వస్తున్నా కదా, అప్పుడప్పుడు కాసింది చూపిస్తున్నాను, మీకు బోరు కొట్టకూడదు కదండి, అందుకని అనమాట. ఇక ఇవేమో నైట్ పూటే కాసానండి, ఎందుకంటే ఒక్కోసారి పెరుగు ఉంటుంది, మజ్జిగ చేసి తాగేస్తాము. అప్పుడు లే పెరుగు లేని టైంలో మాత్రం రాగి జావ కాస్తానమాట. మనకి ఎంత బాగా వేడి తగ్గిద్దోనండి, చాలా బాగా పనిచేసిద్ది అనమాట. ఇంక ఇదిగోండి నేను గరం మసాలా వేసి పెట్టుకుంటానని చెప్తున్నా కదా, చూపించా కదా వీడియోలో కూడా, ఆ వీడియో కూడా పెట్టానండి, చూడండి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి అది ఎలా వేసుకున్నాను అనేది పొడి. ఇక గరం మసాలా కూడా కొంచెం అది వేసాను. ఇక ఇదండి, ఇంకా ఆ రైస్ కుక్కర్లో అన్నం కూడా పెట్టేస్తే ఇక ఉడుకుతూ ఉంటుంది కదా. ఇక మా వారు వచ్చే టైం అయింది. ఇక రాగానే రాగి జావ కల్పించామనుకోండి ఇంక తాగేస్తారు కదా, ఇంక అందుకని ముందుగానే కాసి పెడుతున్నాను అనమాట. ఈ రాగి జావ ఏమంటే వేడిగా ఉంటుంది కదా, బాగా టైం పట్టిద్ది అనమాట చల్లారటానికి, అందుకని ముందుగానే కాసి పెట్టేస్తున్నాను. ఇంక ఇదిగోండి పంచదార కూడా తీసి స్టోర్ చేస్తున్నాను. కొంచెం అంత ఎంత లైట్గా వేసానండి పంచదార కూడాను, లైట్గా వేసా వేసి వేయనట్టుగా వేసాను. ఇంకా బాగా వేడి చేసినట్టుగా ఉందండి. ఈ ట్యాబ్లెట్స్ అవన్నీ వాడుతున్నాను కదా, అవి వాడుతుంటే బాగా వేడి చేస్తూ ఉంది. ఇక కాసినన్ని మజ్జిగ తాగుదామని చెప్పి కొంచెం గ్లాసులో కలుపుకుంటున్నాను మజ్జిగ. నా లైఫ్లో ఏం జరిగినా కూడా మీకు ప్రతిదీ చూపించుకుంటా వస్తున్నా కదా, అలాగే చూపిస్తున్నానండి ఈరోజు కంప్లీట్గా. సోమవారం ఉదయం సాయంత్రం నేనేం చేశాను అనేది ఈ వీడియోలో ఉందండి, తప్పకుండా చూడండి, ఓకేనా. ఇక మజ్జిగ చేసుకొని తాగేస్తూ ఉన్నాను. వీడియోస్ ఎలా ఉంటున్నాయండి? ఇప్పటి వరకు కూడా నన్ను బాగా ఆదరిస్తూ ఉన్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా పెరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకేమంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తూ ఉన్నారండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ మంచి మంచి వీడియోస్ పెట్టాలని, ఏదో ఒకటి చేసి పెట్టాలి అనే థాట్ అనేది వస్తూ ఉంటుంది. అందుకని లైక్స్ పెట్టండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. ఏదో మా వారికి వెన్నీళ్ళు చన్నీళ్ళు తోడులాగా నాకు బోరు కొట్టకుండా మీతో ఉంటే నాకు చాలా, మీరు మంచి మంచి కామెంట్స్ పెడతా ఉంటారు కదా, అవే తలుచుకొని తలుచుకొని నవ్వుకుంటూ ఉంటుంటాను అనమాట. మీకు మంచి పెట్టి మీరు పెట్టే మంచి మంచి కామెంట్స్ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ చూస్తూ ఉంటాను. కామెంట్ పెట్టంగానే వెంటనే నేను చూడంగానే రిప్లై ఇస్తూ వస్తున్నానండి, రిప్లై ఇవ్వకుండా అస్సలు ఉండను అనమాట, వెంటనే ఇచ్చేస్తా వస్తున్నా కదా.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను. ఇంక ఇదిగోండి రాగి జావ కాసా కదా, ఇక చల్లారిపోయింది. ఇక మా వారు కూడా వచ్చారు. వచ్చి ఇక రాగి జావ కాసాను తాగుతారా అని అంటే, ఇంకా టైం ఉంది కదా, చాలా టైం. మేము తినేటప్పటికి దాదాపు పది పదిన్నర ఆ టైం అయిద్దండి నైట్ పూట. భోంచేసేటప్పటికి పదిన్నర పది ఆ టైం అయిద్ది. ఎందుకంటే తిరిగి తిరిగి వచ్చేస్తారు కదా, వస్తారు కదండి. ఇంకా అసలు నేను ఇక కదిపే కదిలించిన అనమాట. కొంచెం రిలాక్స్ అవ్వాలి కదా, కారులో జర్నీ చేసి ఉంటారని అని చెప్పి ఇక నేను కదిలించను. ఇలా ఏదన్నా రాగిజావ అంటే రాగిజావ ఇస్తాను, లేదంటే మజ్జిగ చేసైనా ఇస్తాను. ముందు మజ్జిగ తాగితే చాలా మంచిదండి హెల్త్కి. మజ్జిగ పెరుగు ఎక్కువ వాడండి మీరు కూడాను. నేను అవి వాడికే నా ఆరోగ్యం చాలా వరకు పాడు చేసుకున్నానని నాకు అర్థమవుతుంది ఇప్పుడిప్పుడు. అంతకుముందు మనకేం తెలియలేదు. ఏదైనా ఓపిక, ఒంట్లో ఓపిక ఉన్న నాళ్ళు ఏది తెలియదండి. ఒంట్లో ఓపిక తగ్గిన తర్వాత అనేక రకాలైన రోగాలన్నీ బయటేస్తూ ఉంటాయి. అది మాత్రం పక్కాగా జరిగిద్ది. నేను అది ఫేస్ చేస్తున్నాను ఇప్పుడు. ఇక తాగే రాగిజావ తాగుతానంటే ఇక మా వారికి పోషిస్తున్నాను అనమాట. ఆ వీడియోస్లో న్యాచురల్గా ఎలా ఉంటాయో అలాగే పెట్టేస్తున్నానండి. ఎలా పడితే అలా గందరగోళంగా గజిబిజిగా అలా ఏం పెట్టట్లేదు. నాకు తెలిసినంతవరకు నేను చేయగలిగిన వరకు గజిబిజి గందరగోళంగా చేసామనుకోండి ఏం లేదు, ఇంక ఉపయోగం కూడా ఉండదు. చేసి కూడా ప్రశాంతంగా ఉండేటట్టుగానే చేసుకుంటా వస్తున్నాను. మ్యూజిక్లు అవన్నీ ఏమి ఇయటం కూడా మనకు రాదు చేయటం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి. అవి పెట్టిన కాడి నుంచి అంత గందరగోళంగా ఉంటుంది కదా, అందుకని ఇక అవన్నీ ఏమి లేకుండా ప్రశాంతంగా ఉండేటట్టుగా నేను చేసుకుంటా వస్తున్నానండి. నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉన్నారు, చాలా thank you అండి మీ అందరికీ కూడాను. చాలా అంటే చాలా చాలా అంటే చాలా thank you so much మీ అందరికీ. ఇలాగే ఆదరించండి, ఇలాగే అభిమానించండి. ఇంకా టైం వచ్చేసి దాదాపు తొమ్మిదిన్నర అయిందనమాట. ఇంకా ఒక గంట టైం ఉంది. ఇంకా భోంచేసి నీళ్ళు మా వారు స్నానం చేయాలి, ఇక ఆ తర్వాత నేను స్నానం చేయాలి, అప్పుడు ఇక నేను మా వారు భోంచేయాలి. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తూ ఉన్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ పెట్టండి, హైప్ ఆప్షన్ ఇవ్వండి. నమస్తే అండి.